Chief whip జీవి ఆంజనేయులు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
లేదా?
అధ్యక్ష, గత ఐదు సంవత్సరాల్లో విధ్వంసమైనటువంటి వ్యవస్థల్ని ఈరోజు చక్కదిద్ది ఈరోజు రాష్ట్ర బడ్జెట్ బీసీలు, ఎస్సీలు, ముస్లిం మైనార్టీలకి వాళ్ళకి సబ్సిడీ రుణాలు ఇచ్చే విధంగా తీర్చిదిద్దుతూ దెబ్బతిన్న వ్యవసాయ రంగాన్ని మళ్ళీ తీర్చిదిద్ది ఈరోజు వ్యవసాయ రంగంలో వెనుకబడిపోయిన దాన్ని మళ్ళీ పదిహేను శాతం అభివృద్ధితో ముందుకు తీసుకెళ్ళటానికి రైతుకు గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా, అలాగే రైతన్నల్ని రైతే రాజు అనే విధంగా చేయడానికి వీలుగా ఈ బడ్జెట్ రూపొందించడం ఎంతో అభినందనీయం అధ్యక్ష. ఈ బడ్జెట్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దినటువంటి మంత్రి గారికి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి కేశవ్ గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ప్రాజెక్టులన్నీ అటకెక్కినాయి అధ్యక్ష ఐదేళ్ల పాలనలో. ఈరోజు ఆ ప్రాజెక్టుల నిర్మాణం అంతా పూర్తవడానికి, ఈరోజు అంచెలంచెలుగా అన్ని ప్రాజెక్టులు పూర్తి చేయడానికి, నదుల అనుసంధానం చేసేదానికి, రాయలసీమకు కూడా నీళ్లు ఇవ్వడానికి వీలుగా ఈరోజు ఈ బడ్జెట్లో కేటాయించడం ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష. ఐదేళ్ల గత పాలనలో, దుర్మార్గ పాలనలో రాజధానిలో ఒక తట్ట మట్టి కూడా పోయలేదు అధ్యక్ష. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చొరవతో ఈరోజు ప్రధానమంత్రి గారి యొక్క సహకారం తీసుకొని ఈరోజు రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్లు తీసుకొచ్చి మళ్ళీ ప్రపంచంలోనే గొప్ప రాజధాని అమరావతి నిర్మించేదానికి ఈరోజు బాటలు వేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష. గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసాన్ని సృష్టించింది అధ్యక్ష. పది లక్షల నలభై వేల కోట్లు అప్పులు చేసడం చాలా దుర్మార్గం. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని అప్పులు చేయలేదు అధ్యక్ష. ఆర్థిక వ్యవస్థని చిన్న భిన్నం చేశారు అధ్యక్ష. ఈరోజు ప్రతి సంవత్సరం అసలు మళ్ళీ వడ్డీ కలిపి సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయలు, సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయలు ఆ వడ్డీలో అప్పులే చెల్లించాల్సి వస్తుంది అధ్యక్ష. అంటే దీనివలన మనకు కట్ట అదే ఇన్ని అప్పులు చేయకపోతే ఈరోజు ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసుకునేవాళ్ళం. అట్లాగే ఇంకా పెద్ద ఎత్తున రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళగలిగేవాళ్ళం. అంతేకాదు అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఎక్కడ చూసినా బకాయిలు పెట్టారు. ఓ పక్క అప్పులు తీసుకోవడమే కాకుండా ఇంకో పక్క బకాయిలు, ఒక లక్ష నలభై వేల కోట్లు బకాయిలు అధ్యక్ష. కాంట్రాక్టర్లకు బకాయిలు, అలాగే చివరికి ఎట్లా ఉందంటే కోడిగుడ్ల వాళ్ళకి కూడా బకాయిలు, చిక్కీలు తెచ్చే దగ్గర కూడా బకాయిలు. ఆ విధంగా రాష్ట్రంలో ఒక లక్ష నలభై వేల కోట్లు బకాయిలు చేసి ఈరోజు అప్పులు కూడా పుట్టని పరిస్థితి తీసుకొచ్చారు రాష్ట్రాన్ని. ఎవరైనా కాంట్రాక్టర్ని వర్క్ చేయమంటే ఈ ప్రభుత్వంలో మేము వర్క్ చేయం, మాకు బిల్లు రాదని చెప్పేసి కాంట్రాక్టర్లు అందరూ కూడా భయపడే పరిస్థితి వచ్చింది గత ప్రభుత్వంలో. అందుకే ఈరోజు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వేల కిలోమీటర్ల గుంటలు పొడ్చడం ఈరోజు ఎనభై శాతం పూర్తయింది అధ్యక్ష. రహదారులన్నీ తీర్చిదిద్దడం జరిగింది. అలాగే అమరావతి రాజధానికి మళ్ళీ పూర్వ వైభవం ఈరోజు అమరావతి రాజధాని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వంలో చెప్తున్నారు మేము బట్టలు నొక్కాం బట్టలు నొక్కాం రెండు లక్షల డెబ్బై రెండు పాయింట్ ఏడు లక్షల కోట్లు ఖర్చు పెట్టామంటున్నారు అధ్యక్ష. మరి మిగిలిన మిగిలిన ధనమంతా ఏమైంది అధ్యక్ష? పది లక్షల నలభై కోట్లు అప్పులు చేశారు. ఐదు సంవత్సరాల బడ్జెట్ లక్షల కోట్ల బడ్జెట్ ఏమైంది? ఈ రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల అప్పులు పోతే మిగిలిన అప్పుల్లో ఎనిమిది లక్షల కోట్లు అప్పులు ఏం చేశారు? ఎక్కడ ఖర్చు పెట్టారు? ఎక్కడ చూసినా దారి మళ్లింపు, నిధులు కేటాయింపుల్లో ఇష్టారాజ్యంగా పక్కదారి పట్టించారు. ఒక లక్ష పద్నాలుగు వేల కోట్ల రూపాయలు బీసీలు ఎస్సీలకు కేటాయించిన గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో కేటాయించినటువంటి నిధుల్ని ఒక లక్ష పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పక్కదారి పట్టించడం ఇది చాలా చాలా దుర్మార్గం అధ్యక్ష. బీసీలకు కేటాయించింది గత ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేల ఏడు వందల అరవై కోట్లు పక్కదారి పట్టించారు అధ్యక్ష. ఎస్సీలకు కేటాయించింది దాంట్లో ఇరవై ఎనిమిది కే బడ్జెట్ కేటాయింపుల్లోనేమో భూతద్దాలు చూపిస్తున్నారు, కానీ తర్వాత వాటిని పక్కదారి మళ్లిస్తున్నారు. ఎస్సీలకు ఇచ్చిన నిధుల నుండి ఇరవై ఎనిమిది వేల నూట నలభై తొమ్మిది కోట్లు, అలాగే ఎస్టీలకు కేటాయించిన నిధుల్ని ఐదు వేల మూడు వందల యాభై ఐదు కోట్లు దారి మళ్లించారు అధ్యక్ష. ఇది చాలా దుర్మార్గం. అలాగే ముస్లిం మైనార్టీలకి మైనార్టీలకి కేటాయించింది ఐదు వేల నాలుగు వందల కోట్లు పక్కదారి పట్టించారు. ఈ విధంగా బడ్జెట్లో చూపించేది ఒకటి, మొత్తం కూడా పక్కదారి పట్టించి ఈరోజు ప్రజల్ని మోసం చేయడం జరిగింది అధ్యక్ష. అందుకోసం అసలు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటేనే తెలియని ప్రభుత్వం అధ్యక్ష, దాని విలువేంటో తెలియదు. సంపద సృష్టించలేనటువంటి ప్రభుత్వం మూలధన ఎక్స్పెండిచర్ బాగా తగ్గించారు, అప్పులు పెంచారు, రాష్ట్రాన్ని దివాళా తీయించారు, ఆస్తులు తాకట్టు పెట్టారు, సంపద సృష్టించడంలో వైఫల్యం చెందారు. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వంలో మూలధన ఎక్స్పెండిచర్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి నిధులు ఎక్కువ కేటాయించడం ఎంతో అభినందనీయం. ఇది సంపద సృష్టిస్తుంది. ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఈరోజు రాష్ట్ర బడ్జెట్ కేటాయించింది, భవిష్యత్తులో ప్రభు రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతుంది, ప్రజ ప్రజలకి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది అధ్యక్ష. అలాగే గత ప్రభుత్వంలో నేను ఈ మధ్య నూజెండ్ల మండలంలో ఒక బీసీ హాస్టల్కి వెళ్ళాను అధ్యక్ష. అక్కడ కనీసం పిల్లలకి చదువుకోవడానికి బల్బులు లేవు అధ్యక్ష. ఎంత బాధగా ఉంది. టాయిలెట్స్ సరిగా లేవు. కానీ గత గత ప్రభుత్వం వాళ్ళ దారుణంగా బీసీ హాస్టల్స్, ఎస్సీ హాస్టల్స్ దుస్థితి ఆ విధంగా ఐదేళ్లలో తయారైపోయింది. ఏదైనా చిన్న చిన్న రిపేర్లు వస్తే లే లేవు, కనీసం పైపులు మంచినీళ్ళు ఇచ్చే పైపులు రిపేర్లు వస్తే కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. కానీ జగన్ జల్సాలకు ఏ విధంగా ఖర్చు పెట్టారంటే ప్యాలెస్లో వాళ్ళ యొక్క ప్యాలెస్లో పెన్ను పేపర్ల కోసం తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఏంటి దారుణం! ప్యాలెస్కి ఐరన్ ఫెన్సింగ్ కోసం పన్నెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. సర్వే రాళ్ల మీద ఫోటోలు వేసినందుకు ఏడు వందల కోట్లు. ఇది పరిస్థితి అధ్యక్ష.
సర్వే రాళ్ళ మీద ఫోటోలు, అట్లాగే పిల్లల బెల్టుల మీద ఫోటోలు, బెల్టుల మీద పేర్లు, ఆ జగనన్న విద్యా కానుకని వేసుకుంటారు. అలాగే చివరికి ఇక చిక్కీల మీద జగన్ ఫోటోలు, పిల్లలకి ఇచ్చినటువంటి చిక్కీల మీద జగన్ ఫోటోలు. అంటే అసలు ఈ ఫోటోలు పిచ్చండి అధ్యక్ష. చివరికి సొంత భూములు, రైతుల యొక్క సొంత భూములకు కూడా ఆ పట్టాదారు పుస్తకాలు కూడా ఆయన ఫోటోలు. ఈ ఫోటోలతోటి విసికి వేసారినటువంటి జనము పారదోలారు రాష్ట్రంలో. సో వేల కోట్ల రూపాయలు ఇలాంటి వాటికి, అనవసరమైన వాటికి ఖర్చు పెట్టి ఇచ్చేశారు. చివరికి క్యాష్ సర్టిఫికేట్ మీద ఫోటోలు, అసలు అప్లికేషన్ పెట్టడానికి కూడా, ఒక గవర్నమెంట్ దానికి అప్లికేషన్ పెట్టడానికి కూడా జగన్ ఫోటోలు. అసలు ఈ వాళ్ళ మీద తప్పుడు కేసులు, అదేమని వాస్తవాలు మాట్లాడితే తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టడం, వేధింపులు చేయటం, అరాచకాలు, తప్పుడు కేసుల్లో ప్రపంచ రికార్డు సృష్టించారు ఆనాటి పాలకులు, నియంత పాలకులు. ముప్పై ఏళ్ళు వాళ్లే అధికారం పాలించాలనుకున్నారు. ఏ పార్టీ అధికారంలో ఉండకూడదంట, ఏ పార్టీ ఎమ్మెల్యేలు గెలవకూడదంట. అందుకే తప్పుడు కేసులు, తప్పులు చేసిన వాళ్ళేమో రౌడీ షీటర్లనేమో దారికి వదిలేశారు, గాలికి వదిలేశారు, రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు, బాధితుల్ని జైల్లో పెట్టారు. మా వినుకొండలో జిమ్ జానీ అనే అతను ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి వాళ్ళ ఇంట్లో సామాను పగలగొట్టి ఇంట్లో వాళ్ళని మొత్తాన్ని తలకాయలు పట్టి మొత్తం బుల్లెట్ బండి ఇంట్లో సామాను కూడా తగ తగలబెట్టి దగ్ధం చేస్తే ఇంటి మీదకి వెళ్ళి బాధితులనేమో జైల్లో పెట్టారు. అలాగే ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద కేసు లేకుండా వదిలేశారు రౌడీ షీటర్లని. ఈ విధంగా వేల కొంది ఈ రాష్ట్రంలో జరిగినాయి. దాని అంటే ముప్పై సంవత్సరాలు పాలన చేయాలంట. ఇలాంటి నియంకు నియంత పాలన, నిరంకుశ పాలన మాకొద్దని ఈరోజు ప్రజలు నూట యాభై ఒక్క సీట్ నుండి మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. అలాగే పగటి కళ్ళు కంటున్నారు అధ్యక్ష, ఎప్పుడు మేమే ఉండాలని, మళ్ళీ వస్తామని. మళ్ళీ బుద్ధి చెప్పేటువంటి రోజులు మళ్ళీ ముందున్నాయి. వ్యవసాయం, వ్యవ గతంలో వ్యవసాయం చంద్రబాబు గారి పాలనలో దేశంలో నంబర్ వన్ వచ్చింది. వ్యవసాయ రంగంలో ఆదాయంలో దేశంలో నంబర్ వన్ రికార్డు సృష్టించాం. కానీ ఆ ఐదేళ్ల పాలన అట్లా ఉంటే గత ఐదు సంవత్సరాల్లో ఆత్మహత్యల్లో దేశంలో మూడో స్థానంలో ఉండటం చాలా బాధాకరం అధ్యక్ష. అలాగే కౌలు రైతుల ఆత్మహత్యలో దేశంలో రెండో స్థానంలో ఉంది. అది దయనీయమైన పరిస్థితి. రైతులకు ఏ రోజైనా గిట్టుబాటు ధర ఇచ్చారా అధ్యక్ష? మైక్రో న్యూట్రియంట్లు ఆ రోజు చంద్రబాబు గారు ఉచితంగా ఇచ్చి ఈల్డ్స్ బ్రహ్మాండంగా పెంచితే మీరు ఆ మైక్రో న్యూట్రియంట్లు ఉచితంగా ఇవ్వటం దానికి ఎంత ఖర్చు అవుతుంది అధ్యక్ష? ఋషికొండ ప్యాలెస్ ఖర్చు పెట్టినంత.
మీ ప్యాలెస్ కొంటగా డబ్బులు వస్తాయి, కానీ రైతులకి ఇరవై శాతం దిగుబడులు పెంచే మైక్రో న్యూట్రియంట్లు ఇవ్వడానికి చేతులు రాలేదు. ఆ రోజు చంద్రబాబు గారు తైవాన్ స్పేర్లు, నీళ్ల ఇంజన్లు, అలాగే వ్యవసాయ పరికరాలు యాభై శాతం సబ్సిడీలు ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు డెబ్బై శాతం సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహించారు అధ్యక్ష, సబ్సిడీ ఇచ్చి. మరి మీరు గత ఐదేళ్ల పాలనలో ఎందుకు ఇవ్వలేకపోయారు? అటు గిట్టుబాటు ధర ఇవ్వలేకపోవటం, రైతులను ఆదుకోలేకపోవటం, దీనివల్ల రైతుల ఆత్మహత్యలు పెరిగినాయి అధ్యక్ష. అందుకే ఈరోజు రైతులను ఆదుకోవడానికి మరి మంచి బడ్జెట్ కేటాయించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. చంద్రబాబు గారు పోలవరం ప్రాజెక్టు డెబ్బై మూడు శాతాన్ని పరుగులెత్తించి పూర్తి చేస్తే మీరు ఐదేళ్ల పాలనలో మూడు శాతం పూర్తి చేయలేదు. సిగ్గుందా వీళ్ళకి? ఎక్కడ దోచుకుందామా, ఎన్ని వేల కోట్లు దోచుకుందామా అనే ఆలోచన తప్ప ప్రాజెక్టులు పూర్తి చేద్దాం, రైతులను ఆదుకుందామని ఏ ఒక్క రోజైనా ఆలోచించిందా ఆ ప్రభుత్వం? ఈరోజు మళ్ళీ రైతన్నలకి మైక్రో న్యూట్రియంట్లు ఉచితంగా ఇస్తున్నందుకు ఈరోజు రైతన్నలు రైతన్నలు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు అధ్యక్ష. అట్లాగే వ్యవసాయ పరికరాలు ఈరోజు ఈ ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తూ ఉంది. అట్లాగే ప్రాజెక్టులన్నీ పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి మళ్ళీ ప్రజలకు అంకితం ఇవ్వబోతున్నారు చంద్రబాబు గారు. అలాగే అన్ని ప్రాజెక్టులు కూడా బొల్లాపల్లి రిజర్వాయర్ కావచ్చు, గోదావరి పెన్నా నదుల అనుసంధానం, ఇవన్నీ కూడా అంచెలంచెలుగా పూర్తి చేసి ప్రతి ఎకరానికి నీళ్ళు ఇచ్చే విధంగా వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా తీర్చిదిద్ది దేశంలోనే అగ్రగామిగా వ్యవసాయ రంగాన్ని తీర్చిదిద్దటంలో ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టినందుకు ఈరోజు ప్రజలందరూ చాలా సంతోషిస్తున్నారు అధ్యక్ష. అట్లాగే ఈరోజు శాంతి భద్రతలు ఎనిమిది నెలల్లోనే శాంతి భద్రతలన్నీ కూడా కంట్రోల్ చేసి రౌడీల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ లో జైల్లో పెట్టారు. అట్లా ఈరోజు ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఆనందంగా ఉన్నారు. ఈరోజు ప్రజల ప్రాణాలకు రక్షణ, ఆడబిడ్డలకు రక్షణ, అట్లాగే ప్రజల ఆస్తులకు రక్షణ ఇచ్చింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష.
మీరు అందరికీ ఆదర్శవంతంగా ఉండాలి.
విద్యారంగంలో గత ప్రభుత్వం విద్యారంగాన్ని సర్వనాశనం చేసింది. ప్రత్యేక బాధ్యత తీసుకొని మళ్ళీ బెస్ట్ ఎడ్యుకేషన్ అంటే ప్రభుత్వ బడిలో జరుగుతుంది, దొరుకుతుంది అనే విధంగా ఈరోజు విద్యారంగాన్ని గొప్పగా తీర్చిదిద్దుతున్నటువంటి నారా లోకేష్ గారికి హృదయపూర్వక అభినందనలు అధ్యక్ష. జీవో వన్ వన్ సెవెన్ని ఆ రోజు దుర్మార్గమైనటువంటి జీవోని తీసుకొచ్చి విద్యార్థులకు నష్టం చేశారు, టీచర్లకు నష్టం చేశారు ఆ ప్రభుత్వంలో. దాన్ని one one G O one one seven తీసేసి మళ్ళీ విద్యా వ్యవస్థలన్నీ కూడా బ్రహ్మాండంగా చే తీర్చిదిద్దుతున్నారు నారా లోకేష్ గారు.
ప్రపంచంలోని టాప్ హండ్రెడ్ యూనివర్సిటీల్లో మన ఆంధ్రప్రదేశ్ నుండి ఉండాలనే ఆకాంక్షతో విద్యార్థుల్ని తరగతి గదుల్లోనే గొప్ప నాయకులుగా, గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు పగటి పల్లకి అంటున్నారు అధ్యక్ష ప్రతిపక్షంలో, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, మళ్ళీ ఇరవై ఏళ్ళు మేమే ఉంటాం అంటున్నారు, మళ్ళీ ముప్పై ఏళ్ళు ఉంటాం అంటున్నారు. గతంలో మీరు చేసినటువంటి పనులు మర్చిపోలే ప్రజలు, గతంలో మీరు చేసినటువంటి వాటిని. ఇంకా మీరు వచ్చేది ఎక్కడ? చంద్రబాబు గారు అభివృద్ధి రికార్డు సృష్టించారు అధ్యక్ష. నిబద్ధతకి, నిజాయితీకి, చిత్తశుద్ధికి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ జరగనంత అభివృద్ధి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసి చూపించారు అధ్యక్ష. అట్లాగే చంద్రబాబు గారి నాయకత్వంలో పంట కుంటలు కానీ, వరద బాధితులను ఆదుకోవడంలో కానీ రికార్డు సృష్టించారు అధ్యక్ష. రైతులకు పరిహారం చెల్లించడం కానీ, అమరావతి రాజధాని భూసేకరణ కానీ ప్రపంచంలో ఒక రోల్ మోడల్గా చేశారు అధ్యక్ష. అలాగే పోలవరం ప్రాజెక్టు కాంక్రీట్ వేయడంలో దేశంలోనే ప్రపంచంలో గిన్నిస్ బుక్ రికార్డు చేశాం అధ్యక్ష. అలాగే చంద్రబాబు గారు ఈ విధంగా సిమెంట్ రోడ్డు నిర్మాణంలో వేల కిలోమీటర్ సిమెంట్ రోడ్డు వేసి ఆరా నారా లోకేష్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ప్రపంచంలో ఇండియాలోనే రికార్డు సృష్టించాం అధ్యక్ష, భారతదేశంలో. ఆ విధంగా ఎన్నో రిక రికార్డులు సృష్టించడం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తే, is of డూయింగ్లో దేశంలో నెంబర్ వన్ వచ్చాం ఆ రోజు. ఈరోజు స్పీడ్ ఆఫ్ బిజినెస్లో దేశంలో నెంబర్ వన్ అవడానికి ఓ లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్తున్నాం అధ్యక్ష. కానీ మనం ఒక విషయం కూడా గుర్తుంచుకోవాలి అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రికార్డు కూడా ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సిన అధ్యక్షత ఉంది అధ్యక్ష. అప్పుల్లో ఆల్ టైమ్ రికార్డు, అవినీతిలో ఫుల్ టైం రికార్డు, అక్రమ కేసుల్లో ప్రపంచ రికార్డు, ఆత్మహత్యల్లో జాతీయ రికార్డులు, ఇట్లా అవినీతిలో ప్రపంచ రికార్డు సృష్టించినటువంటి వారి పాలనని ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు అధ్యక్ష. ఖచ్చితంగా మరో ఇరవై నలభై ఏడు దాకా ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక మంచి బహుమతి ఇచ్చారక్క. ఓ పక్క నారా లోకేష్ గారిని, ఓ పక్క పవన్ కళ్యాణ్ గారిని భావి నాయకులుగా, గొప్ప నాయకులుగా, ఆదర్శ నాయకులుగా, రోల్ మోడల్స్గా ఈరోజు చంద్రబాబు గారు తీర్చిదిద్దుతున్నారు అధ్యక్ష. ఖచ్చితంగా అలాగే ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ మళ్ళీ ప్రజలకు మంచి సేవ చేసి భవిష్యత్తులో ఆదర్శంగా ఉండాలని, రాష్ట్రాన్ని ఇరవై నలభై ఏడు స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా, ఆనంద ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ఈరోజు దిశానిర్దేశాలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారి ధన్యవాదాలు తెలియజేస్తూ, భావితరాల నాయకులు మంచి నాయకులు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను అధ్యక్ష. Thank you.